తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు శ్రీ పొంగూరు నారాయణ సార్ గారికి, అలాగే మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ అన్న గారికి, నుడా శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారికి, తెలుగుదేశం నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధమ్మ గారికి, రాష్ట్ర పౌర సరఫరా సంస్థ డైరెక్టర్ శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారికి మరియు నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించనున్న ఈ డిప్యూటీ మేయర్గా నన్ను సహకారంతో ఎన్నుకున్నందుకు కార్పొరేటర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా మీద ఎంతో నమ్మకంతో ఈ పదవి ఇచ్చినందుకు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ పదవికి మరియు పార్టీకి మంచి పేరు తెచ్చుకుంటానని, తీసుకొస్తానని నారాయణ సార్కి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చాలా సంతోషం. ఈరోజు నెల్లూరు నగర కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా తహసీన్ భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ మద్దతుతో డిప్యూటీ మేయర్గా ఎన్నిక కావటం జరిగింది.